కోలీవుడ్ స్టార్ శివ కార్తికేయ నటిస్తున్న మదరాసి సినిమా సంచలనం సృష్టిస్తోంది. యాక్షన్ ఎంటర్టైనర్ గా రూపొందిన ఈ చిత్రం సెన్సార్ ను పూర్తి చేసుకుంది. ఆ విశేషాలు ఇప్పుడు చూద్దాం. శివ కార్తికేయన్ హీరోగా ఏఆర్ మురుగదాస్ దర్శకత్వంలో తెరకెక్కిన మదరాసి యాక్షన్ ఎంటర్టైనర్ గా రూపొందింది. సెన్సార్ బోర్డు ఈ చిత్రానికి యూబీఏ సర్టిఫికేట్ జారీ చేసింది. 2 గంటల 47 నిమిషాల రన్ టైంతో ఈ సినిమా యాక్షన్, ఎమోషనల్ కంటెంట్తో ప్రేక్షకులను ఆకట్టుకున్నది. రుక్మిణి వసంత్ హీరోయిన్ గా నటిస్తుండగా అనిరుద్ రవిచందర్ సంగీతం సినిమాకు హైలైట్ గా నిలవనుంది. టీజర్, ట్రైలర్తో మాస్ ఆడియన్స్ లో హైప్ క్రియేట్ అయింది. ఈ చిత్రం అన్ని వర్గాల ప్రేక్షకులను మెప్పించేలా రూపొందిందని మేకర్స్ అంటున్నారు. శివ కార్తికేయన్ నటన, మురుగదాస్ దర్శకత్వం ఈ సినిమాను బాక్సాఫీస్ హిట్గా నిలపనున్నాయని అంచనాలు ఉన్నాయి.
నాలో నేను డాన్సులే వరదలే నా కళ్ళే.
విజయ్ దేవరకొండ నటించిన కింగ్డమ్ సినిమా ఓటీటీలో సంచలనం సృష్టిస్తుంది. నెట్ఫ్లిక్స్ లో స్ట్రీమింగ్ లోకి వచ్చిన ఈ చిత్రం గురించి ఆసక్తికర విషయాలేంటో చూద్దాం. విజయ్ దేవరకొండ హీరోగా గౌతమ్ తిన్ననూరి దర్శకత్వంలో రూపొందిన కింగ్డమ్ బాక్సాఫీస్ వద్ద మిశ్రమ స్పందన పొందింది. ఫస్ట్ వీకెండ్ తర్వాత కలెక్షన్స్ పడిపోయినప్పటికీ నెట్ఫ్లిక్స్ లో స్ట్రీమింగ్లోకి వచ్చిన ఈ చిత్రం ఓటీటీలో పాజిటివ్ రెస్పాన్స్ అందుకుంటుంది. ప్రేక్షకులు సినిమా కథను, విజయ్ నటనను ప్రశంసిస్తున్నారు. అయితే మేకర్స్ సరైన ప్రమోషన్ చేయలేదని సోషల్ మీడియాలో చర్చ జరుగుతుంది. కథ ఒకలా ఉండగా ప్రజెంటేషన్ మరోలా ఉందని కొందరు అభిప్రాయపడుతున్నారు. భాగ్యశ్రీ బొర్సే, సత్యదేవు కీలక పాత్రలో నటించారు. ఓటీటీలో సినిమాకు వస్తున్న స్పందనతో చిత్ర యూనిట్ సంతోషం వ్యక్తం చేస్తోంది. ఈ చిత్రం యాక్షన్, ఎమోషనల్ ఎలిమెంట్స్తో ఆకట్టుకుంటుంది.